దేవుడు మనకిచ్చిన రక్షణ సమయం వెలకట్టలేని అపురూపమైన అద్భుతాలు. వాటిని బహు జాగ్రత్తగా మనం కాపాడుకుని వినియోగించుకోవాలని సేవకుడిగా మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మీకు ఇచ్చినటువంటి సమయం, దేవుడు మీకు ఇచ్చిన ధనాన్ని మీరు ఎలా వినియోగిస్తున్నారు? నిద్రపోవడానికి ఇది సమయమా? నీళ్ళ మీద యుద్ధం చేస్తున్నప్పుడు మోకాళ్ళ మీద ఉండాల్సిన దావీదు నిద్రపోతూ మంచం మీద ఉన్నాడు కాబట్టి అక్కడి నుంచి విడుదలైన దురాత్మ శక్తులు దావీదు మీద ఏలుబడి చేస్తూ ప్రభావితం చేస్తా ఉన్నాయి. వేటిని చూస్తావో వాటి చేత ప్రభావితం అవుతావు. నువ్వు వేటిని వింటావో దాని చేత ప్రభావితం చెందుతావు. వేటిని నువ్వు ఎక్కువగా మాట్లాడతావో అవే నీ మీద ప్రభావితం చేస్తాయి. ప్రార్థనలో ఎదగడానికి, వాక్యంలో స్థిరపడడానికి, సువార్త ప్రకటించడానికి, ఆధ్యాత్మికంగా మేలుకొలుపు కలిగి దేవుని కొరకు బ్రతకడానికి ఇది మిక్కిలి అనుకూలమైన సమయం అని చెప్తూ ఉన్నాను. దేవుని వాక్యంతో సంధి చేసుకుని పరిశుద్ధాత్మ నింపుదలతో దేవుని వాక్యపు అడుగుల్లో అడుగులేస్తూ పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడగలిగితే నీ జీవితం చాలా శ్రేష్టంగా ఉంటుంది. దేవుడు మనకిచ్చిన రక్షణ సమయం వెలకట్టలేని అపురూపమైన అద్భుతాలు. వాటిని బహు